మైత్రి పాఠకులకి, శ్రోతలకి నా హృదయపూర్వక నమస్కారాలు. మన మైత్రికి ఒకరిలా రాశారు. మేడం, నా సమస్య ఏమిటంటే నేను పన్నెండు సంవత్సరాలు ఒకే కంపెనీలో పనిచేసి బోరు కొట్టి రిజైన్ చేశాను. నా క్వాలిఫికేషన్కి మరొక మంచి ఉద్యోగం ఈజీగా దొరుకుతుంది అన్న నమ్మకంతోనే రిజైన్ చేశాను. కానీ దాదాపు పది నెలలు అవుతున్నా నాకు మంచి జాబ్ దొరకడం లేదు. కారణం తెలియదు. రెండు చోట్ల రిజల్ట్స్ హోల్డ్లో పెట్టారు. ఏం జరుగుతుందో తెలీదు. కారణం ఏం అర్థం కావటం లేదు. ఏమైనా సొల్యూషన్ చెప్పగలరా మేడం? నేను రోజు రోజుకి భయంతో మానసికంగా కుంగిపోతానని అనిపిస్తోంది. మైత్రి జవాబు: బాధపడకండి. గతంలో ఎక్కడో మీరు ఉద్యోగంలో విసిగిపోయో బోరు కొట్టో చాలా రాంగ్ సజెషన్ మీ సబ్కాన్షియస్కి ఇచ్చేశారు. అది మెంటల్ బ్లాక్లో ఉండి ఎనర్జీ ఫ్లోకి అడ్డం పడుతూ ఉంటుంది. చాలాసార్లు మనందరం మనం ఉన్న పరిస్థితి మీద విసుగు పుట్టినప్పుడు నాలాంటి వాళ్ళకి ఇదేం కర్మ, అసలు నా లెవెల్కి ఉద్యోగం ఏమిటి, జీవితం ఏమిటి, నేను పోతే కానీ ఆఫీస్ వాళ్ళకి తెలియదు, బోర్డు ఉద్యోగం, ఇంతకన్నా అడుక్కు తినడం బెస్ట్, వెధవస్లేవరి, నాకన్నా చెప్పులు కుట్టుకునేవాడు స్వ సర్వస్వతంత్రుడు. ఇట్లాంటి నెగిటివ్ సజెషన్స్ని చాలా బలమైన ఎమోషన్తో కచ్చతో మన సబ్కాన్షియస్కి పంపుతాం. అప్పుడు దాని ఎఫెక్ట్ అర్థం కాదు. అవన్నీ నిజమైపోయి ఆ తర్వాత ఎందుకు మన ప్రయత్నాలు ఫెయిల్ అవుతున్నాయో మనకు అర్థం కాదు. డైరీ రాసేవాళ్ళు కూడా అప్పుడప్పుడు మనస్థితిని రాసుకోరు, కొంత మంచి కచ్చ మాటలు రాసుకుంటారు. ఇట్లాంటి వాళ్ళు ఆలోచించుకుంటే అప్పుడు ఏమేమి సందేశాలు సబ్కాన్షియస్కి ఇచ్చాము, ఎన్ని భయాలు ఎక్స్ప్రెస్ చేసాము, దాని రిజల్ట్ ఇలా ఉందన్నమాట అని అర్థమవుతుంది. ఇప్పుడు ఆ స్థితి నుంచి బయటపడడానికి మళ్ళీ పాజిటివ్ ఎనర్జీ ఫ్లో కోసం మన ఆలోచనలని పాజిటివ్ సజెషన్స్గా మార్చుకుని ఎమోషన్స్తో మళ్ళీ సబ్కాన్షియస్కి అర్థమయ్యేది చెప్తే కానీ పరిస్థితి మారదు. మీరు I love myself, I accept myself అన్న అఫర్మేషన్ని మంత్రంలా చెప్పుకుంటూ ఉండండి. దీనివల్ల చాలా బ్లాక్స్ రిలీజ్ అవుతాయి. ఒక రెండు పాయింట్ ఏంటంటే, I'm totally receptive and open to a wonderful new position that uses all my talents and abilities and allows me to express creativity in way that are fulfilling to me. I work with and for people whom I love and who love and respect me, and the Location is wonderful and I'm earning good money. ఈ అఫర్మేషన్ని తెల్ల చార్ట్ పేపర్ మీద ఎర్రటి పెద్ద అక్షరాలతో రాసి మీ లివింగ్ రూమ్లోనో, మీ మీ బాత్రూమ్ అద్దం పైన, మీ ఫ్రిడ్జ్ మీద, మీరు ఎక్కడ తిరిగితే మన మీకు కనబడే చోట పెట్టుకోండి. మననం చేసుకుంటూ ఉండండి. వాటిని చూసినప్పుడల్లా నిలబడి ఒకసారి చదవండి. ఈ మాటలన్నింటినీ మీ ఊహతో బలం ఇవ్వండి. అంటే మీ కొత్త బాస్ మిమ్మల్ని అభినందిస్తున్నట్టు, ఈ కంపెనీలో ఉద్యోగం చేయడం మీ భాగ్యం అని మీరు అనుకుంటున్నట్టు, మీ కొలీగ్స్ అంతా హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తున్నట్టు, మీ పేచెక్ మీకు బోల్డ్ కాన్ఫిడెన్స్ ఇస్తున్నట్టు, మీరు ఐదంకెల పేచెక్ని కూడా విజువలైజ్ చేసుకోవచ్చు. ఇదంతా నిజంగా జరిగితే ఎలా ఫీల్ అవుతారో అలా కొన్ని క్షణాలు రోజు అఫర్మేషన్ చెప్పుకుంటున్నప్పుడల్లా ఫీల్ అవ్వండి. మీ సబ్కాన్షియస్కి అర్థమయ్యేది నౌ అంటే వర్తమాన క్షణమే. మీ ఫీలింగ్ విత్ ఎమోషన్ ఈ రెండే దానికి అర్థమవుతాయి. వెంటనే మీకు అవన్నీ జరిగిపోతున్నట్టు ఊహించుకుని నిజంగా ఫీల్ అవ్వండి. ఇదన్నీ నిజాలయ్యే పరిస్థితిని సబ్కాన్షియస్ తీసుకొస్తుంది. All the best.
మీ సమస్యలు, ప్రశ్నలు reach Jijji at the rate of Gmail dot com email ఐడికి మెయిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జలంధర గారి బుక్స్ కోసం కాంటాక్ట్ చేయవలసిన అడ్రస్.